అశోక్, లైఫ్లో సెటిల్ అవ్వడం అంటే ఏంటి? వెరీ గుడ్ క్వశ్చన్ అండి. లైఫ్లో సెటిల్ అవ్వడం అనే దానికి ఎవరెవరికి వాళ్ళ వాళ్ళ పారామీటర్స్ ఉంటాయి. This is totally subjective. అంటే ఎవరికి వాళ్ళకి ఉన్న డెఫినేషన్ సక్సెస్ అనేది కానీ, ఈ యొక్క సెటిల్ అవ్వడం అనేది కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఎవరికి వాళ్ళకి వాటి నిర్వచనాలు ఎవరికి వాళ్ళు ఇచ్చుకోవాల్సిందే. ఒక అతనికి ఏమవుతుంది, మంచి ఒక జాబ్ వస్తే నా లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంటాడు ఒకడు. మ్యారేజ్ అయితే సెటిల్ అయిపోయింది, నా లైఫ్ సెటిల్ అయింది అని అనుకుంటాడు ఒకడు. లేదా ఇదిగో నేను ₹1 కోటి సంపాదిస్తే లైఫ్ సెటిల్ అవుతుంది అంటాడు ఒకడు. లేదా ఇంకోడు 10 కోట్లు సంపాదిస్తే లైఫ్ సెటిల్ అవుతుంది అంటాడు ఒకడు. లేదా నేను కెనడానో, అమెరికానో, ఆస్ట్రేలియానో, న్యూజిలాండ్ వెళ్ళి అక్కడ జాబ్ చేసుకుంటూ అక్కడ జీవితం సాగిస్తే లైఫ్ సెటిల్ అయింది అనుకుంటాడు ఒకడు. సో ఈ లైఫ్లో సెటిల్ అవ్వడం అనే దానికి it is totally ఎవరి డెఫినేషన్ వాళ్ళది. సో లైఫ్లో సెటిల్ అవ్వడం అనే దానికి ఎవరి డెఫినేషన్ వాళ్ళది. మనం ఒక స్టాండర్డైజ్డ్ జనరలైజ్డ్ స్టేట్మెంట్ తోటి మనం దీన్ని సెటిల్ అవ్వడం అంటారని చెప్పి అనడం అనేది it's not right. అది మనం చెప్పలేం. అందరికీ ఒకే పారామీటర్లో అందరికీ ఒకే బ్లాంకెట్ స్టేట్మెంట్ అనేది మనం ఇవ్వలేం. సో ఎవరిష్టం వాళ్ళది, ఎవరి లైఫ్ ఎలా సెటిల్ అయింది అనుకుంటారు వాళ్ళు అలా సెటిల్ అవుతుంది అనుకుంటారు. ఇప్పుడు కొంతమంది, ఎందుకంటే నేను ఈ 25 years experience నేను చూశాను, కొంతమంది 10-12 వేలు జీతం రాగానే నా లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుని, నా లైఫ్ సంపాదించేసి జాబ్ వచ్చేసింది, ఇక నెక్స్ట్ నేను మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అయిపోద్ది అంటాడు. మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుద్దని ఎవడన్నాడు? లైఫ్ అన్సెటిల్ అవుద్ది. మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుద్ది, లైఫ్ అన్సెటిల్ అవుద్ది. కానీ వాళ్ళకి ఏంటంటే మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అవుద్ది. లైఫ్లో సెటిల్మెంట్ అంటూ ఉండటానికి ఏం లేదు. సెటిల్మెంట్ అంటే ఏంటి? There is nothing. అంటే నా వరకు నా పర్సనల్ ఒపీనియన్లో there is nothing called settlement in life. లైఫ్లో సెటిల్ అయ్యావు అంటే ఇంకా నీకు గ్రో అవ్వటానికి అవసరం లేదని కానీ, అవకాశం లేదని కానీ, లేకపోతే ఆ పాసిబిలిటీస్ లేదని కానీ చెప్పడం మీనింగ్. సో లైఫ్లో ఎప్పుడైతే నువ్వు ఎదగడానికి అవకాశం లేదనుకున్నావో that day you're doomed. If you are not growing you are dying. అక్కడ గ్రోత్కి అవకాశమే లేదని, గ్రోత్ అవసరమే లేదంటున్నాడు, you are ready to die day by day, day by day, day by day you will be dying. So this is my way of looking at the things. So నా దృష్టిలో లైఫ్ సెటిల్మెంట్ అనేది మనం బకెట్ తన్నేదాకా కూడా కాదు. ఏదో ఒక విషయంలో మనకు లైఫ్లో ఇంప్రూవ్మెంట్ అనేది అవసరం అవుతూనే ఉంటుంది. అది మన యాటిట్యూడ్లో కావచ్చు, లేకపోతే మనకున్నటువంటి మనీ ఏరియాలో కావచ్చు, రిలేషన్స్ ఏరియాలో కావచ్చు, నాలెడ్జ్ ఏరియాలో కావచ్చు, లేకపోతే ఫైనాన్సెస్ ఏరియాలో కావచ్చు, కెరీర్ ఏరియాలో కావచ్చు, లేదా మన స్పిరిచువాలిటీ ఏరియాలో కావచ్చు. There is always continuously it has to grow. It is in the growing mode. Life is always in the growing mode. Life should be always in the growing mode. Life has to be always in the growing mode. అది సెటిల్ అయిపోయి ఇంకా సెటిల్ అయిపోయింది ఇంకా చాలు, మనం దీన్ని మించి ఇంకేం చేయటానికి లేదు అనేది అనిపించిన రోజున అక్కడి నుంచి మన పతనం మొదలవుతుంది నా ఉద్దేశంలో. సో ఇది ప్యూర్లీ నా ఉద్దేశం.